హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని మనోహరి తన గర్వంతోనే సరస్వతి మేడంకు వార్నింగ్ ఇస్తుంది. నువ్వు ఇష్టం వచ్చిన చోట చెప్పుకో, నువ్వు కానీ ఇక్కడికి వస్తే నేను ఈసారి ఎలా అయినా చంపేస్తాను అని చెప్పి భయపిస్తుంది. అయినా సరే నువ్వు ఉండాలో నేనుండాలో తేల్చుకుందాం అని చెప్పి నేను వస్తున్నాను అక్కడికి వచ్చి అక్కడికి బాగీకి అమరేంద్రకి అందరికీ నీ బట్ట భయంగా నీ నిజాలు అన్నీ బయటకు చెప్పేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తుంది. మనోహరి ఒక్కసారిగా షాక్ గురై వస్తే నేను దాన్ని ఎలాగైనా చంపేస్తానని చెప్పి హాస్పిటల్ బయటే తిరుగుతూ ఉంటుంది. ఈలోపు అక్కడికి సరస్వతి మేడం వచ్చి మనోహరి ఎంత అడ్డుదామని ప్రయత్నించి సరే నేను వెళ్ళి చెప్తాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి మనోహరిని పక్కకు తోసేసి బాగీ దగ్గరికి వెళ్ళిపోతుంది. బాగీ దగ్గరికి వెళ్ళి ఆవిడ చెప్తుంది, మీరు ఇన్నాళ్ళు మీ పక్కన ఒక పాముకి పాలు పోసి పెంచారు. ఆ పాము మీకు ఎన్ని కష్టాలు నష్టాలు తెచ్చిందో మీకు తెలియదు. ఆవిడ ఎవరంటే మనోహరి. మనోహరి అరుంధతిని చంపింది. ఇంకా ఇప్పుడు అంజలి కూడా ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఆవిడే. ఇంకా చాలా తప్పులు చేసింది, నన్ను కూడా చంపడానికి ప్రయత్నించింది, నేను తప్పించుకొని బయటపడ్డాను అని చెప్పి నిజాలన్నీ చెప్పి ఒక్కసారిగా బాగీకి చెప్పేస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న పిల్లలు మిగతా వాళ్ళు కూడా ఒక్కసారిగా షాక్ గురవుతారు. ఏం చేయాలో తెలియక మనోహరి దూరం నుంచి ఇదంతా చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అక్కడే ఉండి దూరం నుంచి ఇంకా గమనిస్తూ ఉంటుంది, ఇంకా ఆవిడ ఏం చెప్తుందో చూడాలి అని చెప్పి.